Hello hi, welcome to Kalyani kitchen. ఇవాల్టి వీడియోలో ఈజీగా ఇంట్లోనే అవెన్ లేకపోయినా అలాగే బీటర్ లేకపోయినా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి బేకరీలో దొరికే వెనీలా స్పంజ్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా పర్ఫెక్ట్ స్పంజ్ కేక్ కావాలంటే తప్పకుండా ఈ వీడియోలో చూపించిన ఇంగ్రీడియంట్స్ని మిస్ చేయొద్దు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు మైదాని యాడ్ చేసుకోండి. గ్రామ్స్లో one ten grams. Next three by fourth spoon baking powder, one by fourth spoon baking soda వేసి మిక్స్ చేసి పక్కన పెట్టండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఏ కప్తో అయితే మైదా తీసుకున్నారో సేమ్ మెజర్మెంట్స్ తోటి ఒక కప్పు వరకు పంచదారను యాడ్ చేసి ఫైన్గా పౌడర్ చేసుకోండి. తర్వాత ఇందులో రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి మూడు ఎగ్స్ని కూడా పగలగొట్టి వేసుకోవాలి. తర్వాత వన్ బై ఫోర్త్ కప్ వరకు రిఫైన్ ఆయిల్, అలాగే ఎగ్స్ వేసాం కదా స్మెల్ రాకుండా ఉండడం కోసం వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకొని మధ్య మధ్యలో ఆపుతూ ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. నేను తీసుకున్న మైదా క్వాంటిటీకి ఈ మిక్సీ పట్టుకున్న ఎగ్ మిశ్రమం కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఏమైనా కన్సిస్టెన్సీ గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే కాచి చల్లార్చిన పాలను కానీ లేదా పచ్చి పాలను కానీ ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటూ ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. మీరు మిక్స్ చేస్తున్న కొద్దీ డార్క్ కలర్లో ఉన్న మిశ్రమం కాస్త లైట్ కలర్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది, అది గమనించండి. మిక్స్ చేస్తున్నప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ కానీ లేదా వన్ డైరెక్షన్లో మాత్రమే మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు ఏ బౌల్లో అయితే కేక్ని బేక్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్కి ఇలా ఆయిల్ అంతా అప్లై చేసి మైదా పిండితో కానీ లేదా గోధుమ పిండితో ఇలా కోట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కేక్ బేక్ చేస్తున్నప్పుడు కేక్ చివరి భాగంలో లేదా అంచుల వెంబడి మాడకుండా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు లంగ్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కేక్ మిశ్రమాన్ని అంతా ఇందులో ట్రాన్స్ఫర్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కేక్ ట్రైని ఇలా ట్యాప్ చేస్తే లోపల ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే బబుల్స్ అన్నీ పగిలి కేక్ ఈవెన్గా బేక్ అవుతుంది. నెక్స్ట్ ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న పెద్ద మందపాటి గిన్నెలో ఒక స్టీల్ స్టాండ్ వేసి ఈ మైదా మిశ్రమాన్ని అందులో ఉంచి మందపాటి లిడ్ పెట్టేసి ఎక్కడ లోపల నుండి ఆవిరి బయటికి పోకుండా కవర్ చేసి సిమ్లో forty to forty five minutes వరకు బేక్ చేసుకుంటే సరిపోద్ది. నేను ఇక్కడ ఈవినింగ్ టైంలో కేక్ బేక్ చేస్తున్నాను. సో పాపకి ట్యూషన్ టైం అవుతుందని కొంచెం ఎర్లీగా ఓపెన్ చేసి చూస్తే ఇంకా కేక్ బేక్ అవ్వలేదు. మరి ఇంకో టెన్ మినిట్స్ బేక్ చేస్తే పర్ఫెక్ట్గా కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కేక్ ట్రైను బయటకి తీసి కేక్ చల్లారేంత వరకు ఒక క్లాత్ను కప్పి చల్లార్చుకోవాలి. తర్వాత ట్రే నుండి కేక్ ఈజీగా డిమోల్డ్ అవ్వడం కోసం ఒక నైఫ్ని తీసుకొని అంచుల్లో ఇలా ఒక్కసారి కట్ చేశారంటే ఈజీగా డిమోల్డ్ అవుతుంది.
నేను ఎప్పుడు చేసినా ఇలా మైదాతో చేయను, కొంచెం హెల్తీగా రాగిపిండి అలాగే గోధుమ పిండి మిక్స్ చేసి చేస్తాను. ఇవాళ పర్ఫెక్ట్గా మీకు బేకరీ స్టైల్లో చూపించాలని మైదాతో చేశాను. మీలో ఎవరికైనా మిల్లెట్స్ తోటే ఈ కేక్ రెసిపీ కావాలంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో చేస్తాను. అలాగే క్లైమేట్ చేంజెస్ వల్ల కోల్డ్ అండ్ కాఫ్ ఉంది. నా వాయిస్ సరిగా లేదని నాకు తెలుసు. వాయిస్ ఓవర్ ఇవ్వాలి కాబట్టి మీకు అర్థమయ్యేలా ఈ స్పంజ్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పాలి కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంతవరకు ఈ ఇరిటేటింగ్ వాయిస్ని విని ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ మన ఛానల్లో ఎటువంటి రెసిపీస్ మీకు చూపించాలో కామెంట్ చేయండి, తప్పకుండా మీ ముందుకు ఆ రెసిపీ తీసుకొస్తాను. నాకు తెలిసి ఈ వీడియో క్లియర్గా అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్లో నన్ను అడగండి, మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. చూసారా మన స్పంజ్ కేక్ ఎంత స్పంజీగా ఉందో, చూస్తూ ఉంటే అస్సలు ఆగాలనిపించట్లేదు. ఈ పర్ఫెక్ట్ స్పంజ్ కేక్ మీకు చేయడం వస్తే ఈ కేక్స్లో ఉన్న వెరైటీ ఫ్లేవర్స్ కేక్స్ అన్నీ మీరు ఈజీగా చేయొచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి.